వరల్డ్ కిడ్నీ డేని పురస్కరించుకుని నెల్లూరు నారాయణ హాస్పిటల్లో వైద్యులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా hospital medical superintendent doctor B Hariprasad Reddy, hospital nephrology విభాగాధిపతి doctor Kolla Praveen Kumar, nephrologist doctor Sadineni రాఘవేంద్రలు మాట్లాడారు. గత 18 సంవత్సరాలుగా నారాయణ హాస్పిటల్లో నెఫ్రాలజీ విభాగం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి నెల సుమారు 2000 మంది కిడ్నీ పేషెంట్లకు ఉచితంగా డయాలసిస్ సేవలు అందిస్తున్నామని, అలాగే లైవ్ అండ్ కేడేవర్ కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలను విజయవంతంగా చేస్తున్నామని తెలిపారు. వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా స్పెషల్ కిడ్నీ చెకప్ ప్యాకేజీని యాజమాన్యం సహకారంతో అందుబాటులో ఉంచామని చెప్పారు. ఈ ప్యాకేజీ మార్చి 14 నుండి ఏప్రిల్ 13 వరకు అందుబాటులో ఉంటుందన్నారు. సుమారు 2500 రూపాయల విలువగల పరీక్షలను కేవలం 999 రూపాయలకి అందిస్తున్నామని, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో నారాయణ హాస్పిటల్ ఏజీఎం శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన కిడ్నీలు ఉద్దండ పిండాలు, వాటి పనితీరు చాలా అమోఘం. ముఖ్యంగా మన శరీరంలో ఉండే వ్యర్థాలను వడపోసి మూత్ర రూపంలో బయటికి పంపిస్తుంటాయి. అట్లాగే మన శరీరానికి కావాల్సిన నీరు, లవణాలని సమతుల్యంతో ఉంచడం కిడ్నీల యొక్క బాధ్యత. దీంతోపాటు ముఖ్యమైన పని ఏంటంటే మన రక్తపోటుని అదుపులో ఉంచుకోవడం, అదుపులో ఉంచే పని కిడ్నీలు చేస్తుంది. ఇది కాకుండా మన ఎముకల పటుత్వానికి కావాల్సిన వైటమిన్ డి, రక్త కణాల తయారీకి కావాల్సిన హార్మోన్ ఎరిథ్రోపాయిటిన్ అనేది కూడా కిడ్నీలో తయారవుతుంది. ఇంత నిరంతరంగా పనిచేస్తున్న కిడ్నీల్ని మనం అశ్రద్ధ చేస్తే చాలా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అందుకని ఈ వరల్డ్ కిడ్నీ డే అనేది గత 18 సంవత్సరాలుగా మార్చ్ 2వ గురువారం చేసుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇది ఒక నినాదంతో మొదలవుతుంది. ఈ సంవత్సరం వరల్డ్ కిడ్నీ డే 2024 వచ్చి స్లోగన్ వచ్చేసి కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్, అంటే కిడ్నీ ఆరోగ్యం అందరికీ. అట్లాగే దాంతోపాటు చికిత్స సంరక్షణ విధానాలు అందరికీ సమానంగా అందుబాటులో ఉండాలి. ఈ ఉద్దేశంతో ఈ నినాదం మొదలైంది. ఎందుచేతనంటే చాలా వరకు పాశ్చాత్య దేశాలకి పరిమితమైన పరీక్షలు, మందులు భారతదేశం లాంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు రావడానికి చాలా సమయం పడుతుంది. అట్లాగే ఈ చికిత్సా విధానాలు కూడా చాలా లేట్ అవుతున్నాయి. సో దీనివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాటిని అన్ని దేశాలకి సత్వరమే వచ్చేటట్టు చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం వరల్డ్ కిడ్నీ డే ఈ నిర్ణయం తీసుకున్నది.
ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణ హాస్పిటల్ నెఫ్రాలజీ విభాగం మా మెడికల్ సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఒక వినూత్న ప్యాకేజ్తో ముందుకొచ్చింది. ముఖ్యంగా ఈ నెఫ్రాలజీ ఈ వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ ఒక నినాదంతో ముందుకు వచ్చాము. కిడ్నీ జబ్బుతో బాధపడటం కన్నా అది రాకుండా జాగ్రత్త పడడం మిన్న. సో దీన్ని మొదటి దశలో ఎలా గుర్తించాలి, దానికి ఏమేమి పరీక్షలు అవసరము, దాంతోపాటు నెఫ్రాలజీ కన్సల్టేషను ఇవన్నీ ఉచితంగా అందిస్తున్నారు. ఇది నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో ఇంత తక్కువ ఖర్చుతో ఏ హాస్పిటల్ అందించలేని ప్యాకేజీ. దీన్ని నెల్లూరు జిల్లా చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ ఉపయోగించుకొని దాన్ని
ప్రతి సంవత్సరం మార్చి 2వ గురువారం రోజున మనం ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని జరుపుకుంటాం. ఈ సంవత్సరం అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవ ముఖ్య నినాదం కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్. అలాగే పరీక్షలు, చికిత్సా విధానాలు అందరికీ అందుబాటులో ఉండేలాగా చూడడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మన దినచర్యలోని కొన్ని అలవాట్లు కిడ్నీ వ్యాధులు వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. పెయిన్ కిల్లర్స్ అధికంగా వాడడం, ఇవి అన్ని దుకాణాలలో సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇవి నొప్పిని తగ్గించడానికి పనికి వస్తాయి. అలాగే ఇవి ఎక్కువగా తీసుకోవడం వల్ల మూత్రపిండాలకు హాని కలిగిస్తాయి. అలాగే ఉప్పు అధికంగా తీసుకోవడం వల్ల రక్తపోటు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది మూత్రపిండాల వ్యాధి వచ్చే ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. అలాగే ప్యాక్డ్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అందులో ఉప్పు శాతం, ఫాస్ఫేట్ శాతం అధికంగా ఉంటుంది. ఈ మూత్రపిండాల వ్యాధి పెరగడానికి, అలాగే ఎముకలు బలహీనం కావడానికి కూడా తోడ్పడతాయి. అలాగే నాన్ వెజిటేరియన్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల దీంట్లో ఆమ్ల శాతం, రక్తంలో ఆమ్ల శాతం ఎక్కువగా పెరుగుతుంది. దీనివల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఎక్కువ తొందరగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అలాగే చక్కెర పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం, స్వీట్లు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల బీపీ, షుగర్ లాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కిడ్నీ జబ్బులు వచ్చేదానికి, అలాగే కిడ్నీ జబ్బులు ఉన్నవారికి తొందరగా పెరగడానికి కారణమవుతాయి. అలాగే కొన్ని మనం సరిగా రాత్రి నిద్ర చాలా ముఖ్యం మనకి. రాత్రి సరైన నిద్ర రాత్రి తీసుకోవడం వల్ల మన కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే పొగలు కూడా సరైన జీవనశైలి, చురుకైన జీవనశైలి, ఇది కూడా మన జీవన క్రియను సమతుల్యంగా ఉంచి కిడ్నీలు ఆరోగ్యంగా ఉండేదానికి సహాయపడతాయి.
ఈ ఈ ఈ కొన్ని అలవాట్లు మనం మార్చుకోవడం వల్ల కిడ్నీ వ్యాధులు వచ్చే ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. ఒకసారి కిడ్నీ జబ్బులు వచ్చిన తర్వాత కూడా ఈ వ్యాధి లక్షణాలు తొందరగా బయటపడవు. ఒక్కొక్కసారి పూర్తిగా కిడ్నీలు ఫెయిల్ అయ్యేదాకా కూడా వ్యాధి లక్షణాలు బయటికి రావు. పూర్తిగా కిడ్నీలు ఫెయిల్ అయిన తర్వాత వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే కాళ్ళు వాయడం, మూత్రం తక్కువ రావడం, ఆకలి లేకపోవడం, వాంతులు రావడం, తలనొప్పి, నిద్ర సరిగా రాకపోవడం, ఆయాసం రావడం, ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఈ లక్షణాలు వచ్చేసరికి కిడ్నీలు చాలా వరకు పూర్తిగా డ్యామేజ్ అయి ఉంటాయి. దగ్గర దగ్గరగా ఇంకా డయాలసిస్ లాంటి చికిత్సలు తీసుకోవాల్సి వస్తుంది. అందువల్ల దీనికి ముందుగానే ఎవరికి జబ్బు ఉందో తెలియదు కాబట్టి కొన్ని లక్షణాలు, కొన్ని జబ్బులు ఉన్నవాళ్ళు, షుగర్, బీపీ లాంటివి ఉన్నవాళ్ళు, ఒబేసిటీ ఉన్నవాళ్ళు ఈ కిడ్నీ పరీక్షలు ప్రతి సంవత్సరం చేయించుకోవడం ముఖ్యం. అందువలన మన నారాయణ హాస్పిటల్ వారు తక్కువ 2500 రూపాయలు ఖర్చు అయ్యే ట్రీట్మెంట్ పరీక్షలని 990 రూపాయలకి తీసుకురావడం జరిగింది. అందువలన ఈ పరీక్షలని అందరూ ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని జబ్బులను ముందే కనుక్కొని సరైన చికిత్స తీసుకుంటే కిడ్నీ జబ్బులు రాకుండా, ఒకవేళ వచ్చినా తొందరగా పెరగకుండా ఉంచడం చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. అంతర్జాతీయ కిడ్నీ దినోత్సవం మార్చి 14 సందర్భంగా నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక స్పెషల్ కిడ్నీ చెకప్ ప్యాకేజీ అందుబాటులో తీసుకొస్తున్నాం. దీనిలో ఈ ప్యాకేజీలో భాగంగా so complete blood picture, complete urine examination, urine micro albumin, random plasma glucose, serum creatinine, serum electrolytes, ultrasound అబ్డామిన్తో పాటు నెఫ్రాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు, హెచ్ఓడి డాక్టర్ రాఘవేంద్ర గారు వీరి సూచనల మేరకు ఈ 1 మంత్ పాటు ఇది అందుబాటులో ఉంటుంది. 14 మార్చి నుంచి ఏప్రిల్ 13 వరకు అందుబాటులో ఉంటుంది. సో హై రిస్క్ గ్రూప్ అందరూ అంటే బీపీ ఉన్న వాళ్ళు, బీపీ, షుగర్ పేషెంట్స్, తర్వాత డయాబెటిక్, ఒబేసిటీ ఉన్నవాళ్ళు, పొగ తాగే వాళ్ళు, 50 ఇయర్స్ పైన ఉన్నవాళ్ళు, కిడ్నీ జబ్బులతో బాధపడే వాళ్ళు, తర్వాత కుటుంబంలో కిడ్నీ జబ్బు ఉన్నవాళ్ళు. సో ఈ లక్షణాలు ఉన్నందరూ వాళ్ళందరూ ఈ ప్యాకేజ్ నెఫ్రాలజిస్ట్ సూచన మేరకు ఈ ప్యాకేజ్ సద్వినియోగం చేసుకుని 2500 రూపాయలు ఖరీదయ్యే ఈ ప్యాకేజ్ మేనేజ్మెంట్ వారి సహకారంతో 999 రూపాయలకి అందుబాటులో తీసుకొస్తున్నాం. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరు. నారాయణ హాస్పిటల్లో నెఫ్రాలజీ విభాగం 18 సంవత్సరాల క్రితం డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటైంది. సో అప్పటి నుంచి ఇక్కడ సామాన్య ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి నెల ఆంధ్రప్రదేశ్లోనే హైయెస్ట్గా so 2000 patients per month dialysis సేవలు వినియోగించుకుంటున్నారు ఇక్కడ. దీంతో పాటు సో కెడావరిక్ మరియు లైవ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ యూరాలజీ వాళ్ళ విభాగంతో వాళ్ళతో సహకారంతో so live and cadaveric transplantation చికిత్సలు కూడా జరుగుతున్నాయి. సో దాని తర్వాత పాటు హై రిస్క్ పేషెంట్స్ వాళ్ళందరికీ సిఆర్ఆర్టీ వంటి ఆధునిక పరికరాలు కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఐసీయూలో critical care round the clock స్పెషలిస్టుల సేవలు అందుబాటులో. సో వీటన్నిటిని కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరు. సో దీనికి ఈ సంబంధించి ఈ 2024 కిడ్నీ హెల్త్ ఫర్ ఆల్ అనే నినాదము, తర్వాత ఈ కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళు ఏమేమి సలహాలు సూచనలు తీసుకోవాలనే దాని గురించి డాక్టర్ ప్రవీణ్ కుమార్ గారు, హెచ్ఓడి నెఫ్రాలజీ ప్రవీణ్ కుమార్ గారు అన్ని వివరిస్తారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.